తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలోని ప్రసిద్ధ శ్రీ చెంగాళమ్మ అమ్మవారి ఆలయానికి సంబంధించిన నూతన క్యాలెండర్ను స్థానిక ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ చేతుల మీదుగా ఘనంగా ఆవిష్కరించారు. నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని రూపొందించిన ఈ క్యాలెండర్ను ఆలయ ప్రాంగణంలో ప్రత్యేక పూజల అనంతరం విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు, కమిటీ సభ్యులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ మాట్లాడుతూ నూతన సంవత్సరం రాష్ట్ర ప్రజలందరికీ శుభప్రదంగా ఉండాలని, ప్రతి కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరియాలని కోరారు. అమ్మవారి కృపా కటాక్షాలు ప్రజలపై ఎల్లవేళలా ఉండి అష్టైశ్వర్యాలతో తులతూగేలా దీవించాలని ఆకాంక్షించారు. శ్రీ చెంగాళమ్మ అమ్మవారి ఆశీస్సులతో సూళ్లూరుపేట ప్రాంతం మరింత అభివృద్ధి చెందాలని, ప్రజలు శాంతి సమాధానాలతో జీవించాలని అన్నారు.
నమస్కారం. ముందుగా ఈరోజు చెంగాళమ్మ ఆలయంలో క్యాలెండర్ని ఆవిష్కరించడం జరిగింది. ముఖ్యంగా సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలకు, ఇక్కడికి విచ్చేసిన నాయకులందరికీ, అలాగే మీడియా మిత్రులకి అందరికీ కూడా నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక్కడికి విచ్చేసిన నాయకులందరూ కూడా నాకు ప్రతి విషయంలోనూ, అలాగే ఏదన్నా సమస్య ఉన్నా ప్రతి నాయకుడు కూడా నిబద్ధతగా పనిచేస్తూ సమస్యలన్నీ కూడా నా దగ్గరికి తీసుకొస్తూ నాకు సహకరిస్తున్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులు అందరూ కూడా మొదటి రోజు నుంచి కూడా నాతో సహకరిస్తూ నాకు సమస్యలన్నీ కూడా నా దృష్టికి తీసుకొస్తూ సమస్యలు పరిష్కారం చేసేంత వరకు కూడా నన్ను ఫాలో అప్ చేస్తున్న అందరికీ కూడా ధన్యవాదాలు. అందరికీ కూడా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ 1.5 సంవత్సరంలో మనము మంచి పరిపాలన చేసుకుంటూ ప్రజల్లో మంచి పేరు తెచ్చుకున్నాం. ఇంకా కూడా వచ్చే రాబోయే 3 సంవత్సరాలు కూడా ఇంకా గట్టిగా కృషి చేసి నాయకులందరం కూడా ప్రజలు సమస్యలు తీరుస్తూ ప్రజలకి ఇంకా మేలు చేసేలాగా పనిచేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. అలాగే మీడియా వాళ్ళు కూడా ఇంకా సహకరించి సమస్యలున్నా ఏదున్నా సరే నా దృష్టికి తీసుకురమ్మని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ 2026 సంవత్సరంలో అందరికీ, ముఖ్యంగా సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలకి ఇంకా మంచి జరగాలని, ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోనూ అటు సంక్షేమం కానీ లేదా పేదవారిని పైకి తీసుకురావాలని చేయూతనిస్తున్న చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని ఇంకా సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్లే శక్తిని అమ్మవారు ప్రసాదించాలని, ఈ సంవత్సరం ఆయన ఇంకా ఆరోగ్యంగా ఉంటూ రాష్ట్రాన్ని ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ నూతన సంవత్సరంలో చెంగాళమ్మ అమ్మవారి దర్శనానికని చాలా మంది జనము ఆ రోజు దర్శనం చేసుకోవడానికి వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి కొంతమంది మన నాయకులు వాలంటీర్లుగా ఒక 5-6 మంది ఉండి మీరే ఎవరికి వచ్చిన జనాలకి ఎలాంటి, భక్తులకి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా కూడా కొంచెం కోఆర్డినేట్ చేసుకొని భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా నీళ్ళ విషయంలో కానీ లేదా ప్రసాదాల విషయంలో కానీ లేదా దర్శన ఇబ్బందులు లేకుండా కూడా మన నాయకులు కొంతమంది ఉండి వాలంటీర్లుగా పనిచేయాలని కోరుకుంటూ, ఈ నూతన సంవత్సరం అందరికీ బాగుండాలి, నాయకులకు కానీ మీడియా వాళ్ళకి కానీ, ముఖ్యంగా సూళ్లూరుపేట నియోజకవర్గం ఇంకా అభివృద్ధి చెందేలాగా నాకు శక్తిని ప్రసాదించమని అమ్మవారిని కోరుకుంటూ అందరికీ కూడా నూతన సంవత్సరం అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.